Audio Jungle.
ఈ డబ్బులన్నింటినీ కూడా ప్రతి పైసాను కూడా నేతన్నల కోసమే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. కాకపోతే ముందుగా రాష్ట్రంలో ఉన్న మగ్గాలు, వాటి సంఖ్య, మీ పరిస్థితులు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే చేనేత మగ్గాలకు జియో ట్యాగింగ్ చేయడం జరిగింది. అంటే ఎక్కడ ఏ మగ్గం ఉన్నది, పోచంపల్లిలో ఎన్నున్నాయి, గద్వాలలో ఎన్నున్నాయి, నారాయణపేటలో ఎన్నున్నాయి, జమ్మికుంటలో ఎన్నున్నాయి, ఆ పద్ధతిలో హుజురాబాద్లో ఎన్నున్నాయి, వరంగల్లో ఎన్నున్నాయి, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిద్దిపేట, దుబ్బాక ఒకటని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే చేనేత సమూహాలు, చేనేత కళాకారులు ఎన్ని మగ్గాలున్నాయి, ఒక్కొక్క మగ్గానికి ఒక ప్రత్యేకమైన సంఖ్యను కేటాయించి ఆ మగ్గం ఎక్కడ ఉన్నది, ఎవరు నేస్తున్నారు, దాని చుట్టూ అనుబంధంగా ఎంతమంది పనిచేస్తున్నారనే ఒక సంఖ్యను కూడా ముందుగా తెలంగాణ ప్రభుత్వ పరంగా మనం కేటాయించడం జరిగింది. ఈ సర్వే ఆధారంగా మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం తెలంగాణలో పదిహేడు వేల ఐదు వందల డెబ్బై మూడు మగ్గాలు, వాటిపైన మళ్ళీ అనుబంధంగా చూసినట్టయితే ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, మొత్తంగా చూసినట్టయితే నలభై వేల మంది చేనేత కళాకారులు మన రాష్ట్రంలో ప్రస్తుతం ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ఇంతకుముందే నేను చెప్పినట్టు గతంలో ఎన్నడూ కూడా ఈ రంగానికి కేసీఆర్ గారి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం ఎన్నడూ కూడా చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేని మాట కూడా వాస్తవం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కొక్క చేనేత కార్మికుడి యొక్క స్థితిగతిని అర్థం చేసుకొని వారికి ఏదన్నా లాభం చేయాలనే ఒక సదుద్దేశంతో చాలా రకాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మనం అమలు చేస్తూ ఉన్నాం. ఒక్క రాష్ట్రం కాదు, ఈరోజు దేశంలోని వివిధ వివిధ రాష్ట్రాలు కూడా మనం చేపడుతున్న కార్యక్రమాల పట్ల ఆసక్తిని చూసి ఆసక్తిని చూపెట్టి ఉత్సాహంగా ముందుకు వచ్చి మరి మన దగ్గరికి వచ్చి మన వివరాలు, మనం చేపడుతున్న కార్యక్రమాల వివరాలు కూడా తీసుకొని పోయి ఆయా రాష్ట్రాల్లో అమలు చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మొన్నటికి మొన్న ఒక పది రోజుల కిందట ఒరిస్సా ప్రభుత్వం యొక్క అధికారులు ఇక్కడికి వచ్చి ఒరిస్సాలో ఉండే నేతన్నల స్థితిగతులు కూడా మనకు భిన్నంగా ఏమీ లేవు కాబట్టి మరి మన రాష్ట్రంలో అమలవుతున్న పథకాలు వారు కూడా తెలుసుకొని అబ్బురపడి ఆశ్చర్యపడి మేం కూడా మా రాష్ట్రంలో అమలు చేస్తాం, మా ప్రభుత్వానికి చెప్తామంటూ అక్కడి అక్కడి చేనేత ముఖ్య కార్యదర్శి ఇక్కడికి వచ్చి జయేష్ రంజన్ గారితో, శైలజ గారితో వారు ఇక్కడ సమావేశమై వివరాలన్నీ తీసుకొని అక్కడి ప్రభుత్వంలో కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒక్కసారి క్లుప్తంగా ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలు ఒక్కసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడే కొంతమంది మిత్రులు చెప్పినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ముఖ్యమంత్రి గారు స్వయానా మీకు ఒక విషయం తెలవాల, వారు చింతమడక అనే ఊళ్ళో సిద్దిపేట మండలంలో పుట్టినారు. ఆయన ఊళ్ళో హై స్కూల్ లేదు. లేకపోతే ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండే దుబ్బాక అనే గ్రామంలో వారు హై స్కూల్కు హై స్కూల్లో విద్యాభ్యాసం చేయడం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని రోజులు ప్రతిరోజు చింతమడక నుంచి దుబ్బాక దాకా నడిచిపోయేది. ఏడెనిమిది కిలోమీటర్ల దూరం పోయి రావడం, పోవడం రావడం ప్రతిరోజు చేసేది. రోజు ఈ రకంగా పోయి వస్తే శారీరక శ్రమ వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి గమనించి వారు దుబ్బాకలోనే ఉండే విధంగా వారి తల్లిదండ్రులు ఏర్పాటు చేయడం జరిగింది. దుబ్బాకలో మన ముఖ్యమంత్రి గారు ఆనాడు ఒక విద్యార్థిగా ఒక పద్మశాలి సోదరుడింట్లో ఉండి చదువుకోవడం జరిగింది. కాబట్టే వారికి అన్ని రకాలుగా ఈ రంగానికి సంబంధించిన కష్టాలు కానీ కన్నీళ్లు కానీ వారికి తెలుసు. వారు ఎప్పుడు మాకు చెప్తా ఉంటారు, ఆ ఇంట్లో ఉండే పురుషుడు మగ్గం ఆడిస్తూ బట్టను ఉత్పత్తి చేస్తే చేనేత మగ్గం మీద మహిళ బీడీలు చుట్టేది. అందుకే అటు బీడీ కార్మికురాళ్ళ కష్టాలైనా ఇటు చేనేత కళాకారుల కష్టాలైనా ముఖ్యమంత్రి గారికి ఎవరు చెప్పే పని లేకుండా ఆయనకు చిన్నతనం నుండే సంపూర్ణమైన అవగాహన ఉంది. కాబట్టే వారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకోవడమని మా శాఖను ఆదేశించడం జరిగింది. యాభై శాతం సబ్సిడీ మీద, నలభై శాతం సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పది శాతం సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నుంచి, యాభై శాతం సబ్సిడీ మీద నూలు, రసాయనాలు, అద్దకాలు చేనేత కళాకారులకు ఇచ్చే విధంగా బ్రహ్మాండంగా మరి దేశంలో ఎక్కడా లేని విధంగా, అందులో కూడా కేవలం మళ్ళీ సొసైటీకో మధ్య దళారులకో వారికి డబ్బులు పోకుండా కింద ఉండే నేతన్నకు నేరుగా లాభం జరిగే విధంగా ఒక చేనేత మిత్ర అనే పథకాన్ని సృష్టించిన ఘనత, దాన్ని రూపుదిద్దిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికే దక్కుతుందని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ పథకంలో ఇప్పటికే పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది నేతన్నలు నమోదు చేసుకున్నారు. ఇప్పుడే కొంతమంది మిత్రులు మునుగోడు నుంచి వచ్చిన వాళ్ళు చెప్పినట్టుగా ఇప్పటికే ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి విడుదల చేయడం జరిగింది. నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులు వారి ఖాతాల్లోకి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది తప్ప మధ్య దళారీలు కానీ సొసైటీలు కానీ ఎవరు కూడా మధ్యలో వేలు పెట్టే అవకాశం లేకుండా నేతన్న వేతనం పెంచాలనే ఒక మంచి ఆలోచనతో, మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా చేరవలసిన మిత్రులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఆరు వందల ఎనభై మూడు మంది చేరినప్పటికీ ఇంకా చేరవలసిన వారు ఉంటే దయచేసి వెంటనే స్థానికంగా ఉండే మీ అసిస్టెంట్ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో చేనేత శాఖ వారు, వారిని సంప్రదించినట్టయితే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.